Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర GSDP 8.2% నమోదైందని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఆయన సంబరాలు చూస్తుంటే ఆకాశం అందేసినంత సంతోషంగా ఉంది. కానీ అసలు విషయం వేరే ఉంది బాబోరు. చంద్రబాబు గారు అధికారులకు పెట్టిన టార్గెట్ ఎంతంటే అక్షరాల 15%. మరి వచ్చిందేమో 8.2%. అంటే లక్ష్యంలో సగం కూడా చేరుకోలేకపోయారు. అయినా కానీ చంద్రబాబు గారు ప్రజలను మాయ చేస్తున్నారు. తన పచ్చ మీడియాను అడ్డం పెట్టుకుని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. సాధించని విజయాన్ని సాధించినట్టుగా కలరింగిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ బాబు గారు? ఇక సొంత పన్నుల ఆదాయం విషయానికి వస్తే మన పక్క రాష్ట్రాలైన తమిళనాడు ఏకంగా 13% వృద్ధిని నమోదు చేసింది. కర్ణాటక కూడా 8% సాధించింది. మరి మన విజనరీ లీడర్ పాలనలో ఎంత వచ్చిందో తెలుసా? కేవలం 2% మాత్రమే. ఈ దారుణమైన లోపాలను ప్రజలకు ఎందుకు చూపించరు? ఎందుకింత మోసం చేస్తున్నారు? వారం వారం అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తున్నారు. వేల కోట్ల రూపాయలు అప్పులు తెస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో GSDP 8.2% ఎలా నమోదైందని అర్థం కావడం లేదు. ఇది కేవలం అంకెల గారిడేనా లేక ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నమా? పచ్చ దినపత్రికల్లో అవాస్తవాలు ప్రచారం చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న చంద్రబాబు గారి ఆటలు ఇక ఎన్నాళ్లు సాగుతాయి? వాస్తవాలు ఎప్పటికీ దాగి ఉండవు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఇప్పటికైనా నిజాలు తెలుసుకుని పద్ధతి మార్చుకుంటే మంచిది. లేదంటే ప్రజలే తగిన గుణపాఠం చెబుతారు.
అందరూ నమస్కారం అండి. నేనండి అందమైన అబద్ధాలకు అడ్డా పచ్చ పార్టీలు పెట్టే పోస్టులు చూడరా బిడ్డా టీవీ నుండి భీమవరం బుల్రెడ్డిని మాట్లాడుతున్నా అండి. ఇక ఎంతటి కష్టం వచ్చినా కన్నీళ్లతో కడుపు నింపుకునేవాడు రైతు. ఈ రోజు మనం డిస్కస్ చేయబోతుంది GSDP growth. ఎట్టా 8.2% GSDPతో ఆంధ్ర రెండో స్థానంలో ఉందంటూ సంబరాలు చేసుకుంటారేటి? మరి గతంలో బాబోరు మీటింగ్ ఎట్టి అధికారులకు ఇచ్చిన టార్గెట్ 15% అయితే వచ్చింది 8.2%మే కదా. సరే, కాన్స్టాంట్ ప్రైజెస్ తో పోల్చుకుంటే 8.2% ఉంటే కరెంట్ ప్రైజెస్ తో పోలిస్తే 12% అండి. అలా అయినా మీరు టార్గెట్ రీచ్ అవ్వలేదు కదా, మరి సక్సెస్ అయినట్టు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటారేటి? ఇక సొంత పన్నుల ఆదాయపు గ్రోత్ రేట్ చూసుకుంటే తమిళనాడు 13%, కర్ణాటక 8% అండి. మరి మన విజనరీ గవర్నెన్స్ లో ఆంధ్రాకు వచ్చిన రెవెన్యూ గ్రోత్ రేట్ 2.16%. మరి ఇట్లాంటి డి గ్రేడ్ పర్ఫార్మెన్స్ కూడా ప్రజల ముందు ఎట్టాలి కదా. అలా ఎట్టకుండా సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు?
అంటే అది రే రామ్.
ఇక ఇక్కడ ఇంకో $1 మిలియన్ క్వశ్చన్ ఏంటంటే, వారం వారం అప్పుల వారం కింద వేలకి వేల కోట్ల అప్పులు తెస్తా ఉంటే GSDP growth 8.2% ఎలా రికార్డ్ అయింది? మరి అన్ని వేల కోట్లు క్యాపెక్స్ లో కనిపిస్తే ఇక్కడ క్యాపెక్స్ నెంబర్ పాజిటివ్ లో ఉండాలి కానీ నెగిటివ్ లో ఎందుకు చూపిస్తా ఉంది అని నా డౌట్ అండి. ఇకపై ఏది పడితే అది చెప్పి మీ పచ్చ దినపత్రికల ద్వారా పబ్లిష్ చేయించి అది చూసి నమ్మి మిమ్మల్ని ప్రైజ్ చేసే జమానా పోయిందండి. ఇకపై ప్రజలు ప్రశ్నిస్తారు, ఈ పబ్లిసిటీ స్టంట్లాపి అవ్వాల్సిన పనులు చూడండి అంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.